Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి ఒక బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఇంటికి అయితే చుట్టాలు వస్తున్నారనమాట. సో చుట్టాలు వస్తున్నారు కాబట్టి అమ్మ ఇంట్లో అయితే స్పెషల్స్ అయితే చేస్తుందనమాట. సో అవి ఎప్పుడూ చేసే స్పెషల్స్ అనమాట. ఏంటంటే పలాము అండ్ మటన్ కర్రీ, మటన్ గోంగూర అవైతే చేస్తుందనమాట అమ్మ. అవి చాలాసార్లు అయితే నేను వీడియోస్లో షేర్ చేశాను కూడా. సో ఇప్పుడైతే అమ్మ మొత్తం వండిన తర్వాత అయితే మీకు వీడియో అయితే పెడతాను ఎలా ఉన్నాయో అవి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోదు ఫ్రెండ్స్. సో మేమైతే ఇప్పుడైతే చర్చికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. సో టైం అయితే 11:15 అయితే అయిందండి. సో ఇప్పుడు వచ్చామన్నమాట. మాకు చర్చిలో అయితే భోజనాలు కూడా అయితే పెట్టారండి. నెలలో ఫస్ట్ వారం అయితే మాకు చర్చిలో బల్లారాధన అయితే ఇచ్చి భోజనాలు అయితే పెడతారనమాట. చర్చిలో చాలా బాగా అయితే చేస్తారండి భోజనాలు అయితే. సో ఈరోజు అయితే చర్చిలో భోజనాలు పెట్టారు, మేమైతే తిని వచ్చేసాము. 11:15 అయింది టైం. ఓకే, సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అమ్మ ఏమేం చేసిందో మీకు చూపిస్తాను. ఓకే, సో చూసారు కదా, ఇక్కడైతే పొలం అయితే చేసిందనమాట అమ్మ. ఇదైతే గోంగూర మటన్ అండి. సో చూసారు కదా, గోంగూర మటన్ అనమాట. ఇది చాలా బాగుంటుంది గోంగూర మటన్. నెక్స్ట్ ఇదైతే మటన్ చారు అనమాట. షార్వా అంటారు చూసారా, అదనమాట. చాలా చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి మటన్ చారు. అయితే ఇక్కడైతే వైట్ రైస్ కూడా అయితే చేసేసింది అమ్మ. ఇదైతే పెరుగు చట్నీలోకి అయితే కలపటానికి పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసింది అనమాట. చూసారు కదా, అమ్మ అయితే అవి అయితే ప్రిపరేషన్స్ అయితే చేస్తుంది అనమాట. మాకు చుట్టాలు అయితే వస్తున్నారు కాబట్టి చుట్టాల కోసం అయితే అవి చేసిందండి. ఓకే, ఏం చేస్తున్నావు రిషి? ఏం చేస్తున్నావు?
ఏంది?
అమ్మ
కనకాంబరాలు పెడతానమ్మ.
ఎవరు?
ఇక్కడ చూడండి, మా పాప మా మేనగోడలు కూడా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు అనమాట. సాంగ్స్ అయితే టీవీలో సాంగ్స్ వస్తున్నాయి అనమాట. సాంగ్స్ వస్తే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు అయితే వేస్తున్నారనమాట. సో ఇది కాపీరైట్ కొన్ని సాంగ్స్ కాపీరైట్ వస్తాయి కదండి, అందుకని చెప్పేసి సాంగ్ అయితే తీసేసాను అనమాట. తర్వాత నెక్స్ట్ సాంగ్ అయితే నేను షేర్ చేశానండి. అదైతే సౌండ్ పెట్టేశాను అనమాట. ఆ సౌండ్ అనేది ఏం తీయలేదనమాట. దానికైతే డ్యాన్స్ అయితే చాలా బాగా అయితే వేశారనమాట. ముగ్గురు కూడా, మా పాప మా మేనకోడలు ఇద్దరు ముగ్గురు కూడా చాలా బాగా అయితే వేశారు. అది మీకు
పట్టుకో కీర్తన.
ఆ పిల్లలకు జోలు బాబా కీర్తిగా.
పిల్లల డ్యాన్స్లు అయితే చూసారు కదండి. వాళ్ళైతే డ్యాన్సులు వేస్తుంటే మేమైతే చూస్తూ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. సరదాగా అయితే గడిచిపోయిందండి ఈరోజు అయితే మాకు. అలాగే నేనైతే మా అన్నయ్య వాళ్ళ గార్డెన్లో అయితే మళ్ళీ కనకాంబరాలు, బొప్పాయి చెట్టుకైతే కాయలు అయితే బాగా అయితే వచ్చినాయి అనమాట. సపోటా కూడా చూపిస్తాను మీకు, ఈ వీడియోలో అయితే షేర్ చేశాను, అవి మీకు చూయిద్దామని చెప్పేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. అయితే వెళ్తుంటే అక్కడ పక్కన గార్డెన్లో అయితే చెట్లు అయితే బాగున్నాయి అనమాట, ఫ్లవర్స్ చెట్లు అయితే. సో చూడండి ఒకసారి, ఇక్కడైతే బయట గోడ దగ్గర అయితే ఇలాగ చిన్న కలర్ పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయండి. బ్లూ కలరు, సారీ పర్పుల్ కలరు, అలాగే పక్కనైతే ఎల్లో, ఆరెంజ్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే నేనైతే కనకాంబరాలు అయితే చాలా వచ్చినాయి అనమాట. అయితే అమ్మ అయితే కొయ్యమని చెప్పిందండి. నేనైతే ఇక్కడైతే కనకాంబరాలు అయితే కోస్తున్నాను అనమాట. సో అన్నయ్య వాళ్ళ గార్డెన్లో అయితే కనకాంబరాలు, మల్లెపూ చెట్టు, బంతిపూ చెట్లు, అలాగే చామంతులు అవి కూడా అయితే ఉన్నాయన్నమాట. తర్వాత ఇక్కడైతే నేను బొప్పాయి చెట్టుని అయితే చూస్తున్నాను అనమాట. బొప్పాయి చెట్టు 2 చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చెట్టు నిండా కూడా అయితే కాయలు అయితే పండినాయండి. సో అవైతే ఇంకా ఏం పండలేదనమాట, పచ్చిగానే అయితే ఉన్నాయండి. తర్వాత ఇక్కడైతే నేను అది అయిపోయింది కనకాంబరాల వీడియో అయితే కొంచెం ఎక్కువగానే తీసాను. నెక్స్ట్ బొప్పాయి కాయలు అయిపోయిన తర్వాత కనకాంబరాలది కూడా మళ్ళీ అయితే పెట్టేశాను అనమాట మొత్తం కూడా. సో ఇక్కడైతే కనకాంబరాలది మొత్తం కూడా అయితే చెట్లు అయితే చాలా చెట్లు ఉన్నాయండి, ఫ్లవర్స్ చెట్లు మొత్తం కూడా అయితే నేను కనకాంబరాలన్నీ కూడా బాగా కోసేసి అమ్మకైతే ఇస్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఓకే, సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే నేను ఈ కనకాంబరాలన్నీ కూడా పూలని కోసేసి ఇస్తున్నాను అనమాట మా అమ్మకి. మా పక్కన మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళు అయితే ఉన్నారు. చూసారు కదా, ఇక్కడైతే కనకాంబరాలు చెట్ల నిండా అయితే పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. అలాగే గులాబీ పువ్వులు కూడా ఉన్నాయండి. అలాగే ఫ్రూట్స్ చెట్లు కూడా అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే పూలు కోసి నేనైతే చూపిస్తున్నాను అనమాట.
వీడియోలో. చాలా చాలా బాగున్నాయి అనమాట. చెట్ల నిండా అయితే ఉన్నాయన్నమాట ఫ్లవర్స్. తర్వాత ఇక్కడైతే సపోటా కాయలు చూసారా, కాయలు అయితే అంతకుముందు వీడియోలో చిన్న కాయలు అనమాట, ఇవైతే కొంచెం లావుగా అయితే అయినాయి అనమాట. ఓకే, తర్వాత ఇక్కడైతే చుట్టాలైతే ఉన్నారనమాట, వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉన్నామండి మేము. సో వాళ్ళ ఫేస్ అయితే ఏం రివీల్ చేయలేదండి, మామూలుగా అయితే పక్కన మేము కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో చుట్టాలైతే వచ్చేసారనమాట. సో వాళ్ళనైతే వీడియో అయితే ఏం తీయలేదండి, చుట్టాలనైతే వీడియో అయితే ఏం తీయలేదనమాట. అంటే కొంతమందికి వీడియోస్లో పడటం ఇష్టం ఉండదు కదండి, అందుకని చెప్పేసి వాళ్ళనైతే ఏం చూపించలేదు. సో ఈరోజు అంతా కూడా చాలా సరదా సరదాగా అయితే గడిచిపోయిందండి. ఓకే, సో వీడియోని అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మరొక వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకే, సో మా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Okay, bye friends.